నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఇంతవరకు పరదాల చాటున ముఖ్యమంత్రిని చూసాం, ఇప్పుడు రైతే రాజును చేసే సీఎం చంద్రబాబును చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి.
చెప్పరా?
టైం సరిపోద్దా?
అందుకే అడుగుతున్నాను, ఎస్సీ చెప్తే అడిగితే ఇక్కడ ఎక్కువ ఈ మార్నింగే స్టార్ట్ చేసి ఉంటారు ఇక్కడ.
ఎస్సీ ఆర్అండ్బి ఉన్నారా?
ఇవన్నీ ఓపెన్ ఫీల్డ్సే కదా.
ఏదంటారు వెన్యూ?
ఇది వెన్యూ, ఇది ఫేసింగ్ ఇక్కడ.
కరెక్ట్ సార్, కరెక్ట్ సార్.
సార్ ఇక్కడ నుంచి వస్తారు, మిగతా వాళ్ళు ఇక్కడ వస్తారు.
ఒక్క నిమిషం సార్, అంటే కొంచెం ముందుకు ముందు సార్. ఇప్పుడు ఏం చేసామంటే
ఓన్లీ వీళ్ళకే,
వీళ్ళకే, మిగతా వాళ్ళకి లేదు కదా సార్.
మిగతా వాళ్ళకి ఉమ్, ఉమ్.
లేదు కదా సార్. ఇప్పుడు వీళ్ళు వస్తారు, అక్కడ వాళ్ళు ఉంటారు, అక్కడ రిస్ట్రిక్షన్స్ లేదు.
ఎక్కడ?
ఇది
As compared to
Sir, it's very near to the
ఆ ఈవెంట్ అతను ఎలా కావాలంటే అతను ఆ విధంగా వేసేసుకుంటున్నాడు. లెవెల్ తీసుకొని వస్తాడు సార్. మామూలుగా మనం మ్యాట్ వేసే
మిగతా వాళ్ళు చెప్పరా?
టైం సరిపోద్దా?
అందుకే అడుగుతున్నాను, ఎస్సీ చెప్తే అడిగితే ఇక్కడ ఎక్కువ ఈ మార్నింగే స్టార్ట్ చేసి ఉంటారు ఇక్కడ.
ఎస్సీ ఆర్అండ్బి ఉన్నారా?
ఇవన్నీ ఓపెన్ ఫీల్డ్సే కదా.
ఏదంటారు వెన్యూ?
ఇది వెన్యూ, ఇది ఫేసింగ్ ఇక్కడ.
కరెక్ట్ సార్, కరెక్ట్ సార్.
సార్ ఇక్కడ నుంచి వస్తారు, మిగతా వాళ్ళు ఇక్కడ వస్తారు.
ఒక్క నిమిషం సార్, అంటే కొంచెం ముందుకు ముందు సార్. ఇప్పుడు ఏం చేసామంటే
మనం మ్యాట్ వేసేస్తాం సార్.
ఫీల్డ్ ఇంటరాక్షన్
కూడా ఈ రోజా పిల్లలకి హాలిడే కావాలని చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఖరారు కావడం చాలా సంతోషంగా ఉంది. ఎమ్మిగనూరు నియోజకవర్గం కలుగట్ల గ్రామానికి ఏదైతే రైతులకు మీ మా భూమి మీ భూమి మీ హక్కు కింద ఈరోజు డిజిటల్ పాస్బుక్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి నాంది పలకడం చాలా సంతోషంగా ఉంది. ఈ పర్యటనని కూటమి నాయకులు మేమందరం కూడా విజయవంతం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తున్నారు, ముఖ్యమంత్రిగా ప్రతి గ్రామానికి కూడా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి ప్రతి రైతును కూడా కలుసుకునే విధంగా ముఖ్యమంత్రి వర్యులు పర్యటించిన రాష్ట్రం నలుమూలలా చూస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం, కర్నూలు ముఖద్వారం రాయలసీమకు, అట్లాంటి కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఈరోజు ఇక్కడ కలుగొట్ల గ్రామానికి వస్తున్నారంటే ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి అంటే పరదార చాటును తిరిగినటువంటి వ్యక్తి. ఈ రోజు ముఖ్యమంత్రి అంటే గ్రామ స్థాయిలో చిన్న గ్రామాలు పెద్ద గ్రామాలు తేడా లేకుండా మారుమూలు ఉన్నటువంటి గ్రామాలకు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. పద్దెనిమిది పంతొమ్మిది నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతూ ఈ కార్యక్రమాన్ని పెట్టి రైతులకు అత్యంత మేలు చేసేటువంటి పాసుబుక్కులకు పంపిణీ పంపిణీ ఏదైతే కార్యక్రమం ఉందో ఈ రోజు మా కలగట్లలో జరగడం చాలా ఆనందం. క్షేత్రస్థాయిలో పర్యటన చేయాలని చెప్తున్నారు. ఇదేదో మూకుమ్మడిగా వచ్చే ఒక గ్రామ సభ, నాకు తెలిసినంత వరకు గ్రామ సభ ఇంత పెద్ద ఎత్తున ఒక గ్రామానికి పరిమితమైనటువంటి గ్రామ సభను ఇంత పెద్ద ఎత్తున ఆ గ్రామాల అందరితో కూడా మాట్లాడుతూ ఈ గ్రామ సభను ఏర్పాటు చేసి మళ్ళీ ఫీల్డ్లో కూడా ఒక రైతుని డైరెక్ట్ గా వారే ఏదైతే పొలాన్ని ఎంచుకొని అక్కడ ఏ రకంగా సర్వే జరుగుతూ ఉంది, ఏ రకంగా డిజిటల్ పాస్బుక్ ఏ రకంగా లబ్ధిదారులకు అందుతా ఉంది, ఏ సాంకేతికలన్నీ పెట్టి ఈ రోజు పరిజ్ఞానాన్ని ఉపయోగించి డిజిటల్ పాస్బుక్స్ ఇస్తున్నారు. ఇంకా ఏదైనా కానీ రైతులకు అధికారుల ద్వారా రానటువంటి పనులు కానీ ఇంకా ఏదైనా కష్టాలు ఈ ఈ కార్యక్రమం ఉన్నాయని చెప్పి అన్ని కూడా వారే పరిశీలించి ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది అయిన తర్వాత పార్టీ ఒక పక్క ప్రభుత్వం, ఇంకొక పక్క పార్టీ, పార్టీకి సంబంధించినటువంటి మా కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా నియోజకవర్గ వారీగా వారందరితో కలిసి వారితో కూడా పార్టీ యోగక్షేమాలు అదే రకంగా ఎలా ఉంది ఏమి సంగతి అనేది కూడా అన్ని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పర్యటన రాబోతోంది, వస్తున్నారు. వారు అడుగు పెడుతున్న తరుణంలో ఈ యొక్క పర్యటనను కలుగొట్ల గ్రామంలో రైతుల కోసం చేసేటువంటి యొక్క డిజిటల్ పాస్బుక్ల పంపిణీని విజయవంతం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి మూడు మండలాల రైతులు, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరు రైతులు కూడా ముఖ్యమంత్రి వారి యొక్క సభకు ఆ యొక్క కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున అందరినీ కోరుతున్నాను.